హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు శివరాత్రి కదా. మీకు శివయ్య గైడెన్స్ ఏంటి, మీకు ఏమిస్తున్నారు గైడెన్స్ అనేది ఈరోజు వీడియో అన్నమాట. అంటే మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు అంటే రిలేషన్షిప్ పట్ల కానివ్వండి, మీరు ఇంకా వేరే వైజ్గా ఏదైనా కోరుకుంటే దాని వైజ్గా అయినా సరే ఏం గైడెన్స్ ఇస్తున్నారు మీకు శివయ్య, మీకు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అనే విధంగా ఈరోజు వీడియో అన్నమాట. నేను అది ట్రై చేస్తున్నాను. ఓకే, నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు డీప్గా బ్రీత్ తీసుకొని శివయ్యని తలుచుకొని కార్డ్స్ చూడండి. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో శివయ్య ఓం నమ శివాయ, ఈరోజు వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి మహాశివరాత్రి సందర్భంగా వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి శివయ్య, క్లియర్గా క్లారిటీగా చూపించండి శివయ్య. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి క్లియర్గా క్లారిటీగా చూపించండి శివయ్య. మళ్ళీ చెప్తున్నానండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఈరోజు బాగా పూజలు చేసుకోండి. ఉపవాసాలు ఉంటారు కదా, ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉపవాసాలు ఉండండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి శివయ్య, క్లారిటీగా చూపించండి, క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, ఈ శివరాత్రి రోజు మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి వాళ్ళకి క్లియర్గా క్లారిటీగా చూపించండి. అది ఏ విషయంలో అయినా సరే క్లియర్గా క్లారిటీగా చూపించండి శివయ్య. ఓం నమ శివాయ. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి శివయ్య, క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈ మహాశివరాత్రి సందర్భంగా మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి క్లియర్గా క్లారిటీగా చూపించండి శివయ్య. Helping nature. Okay, వీడియోస్కి లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ ఇంకా ఎక్కువగా వస్తాయి నాకు. అందుకనే ప్రతి వీడియోకి లైక్ చేయమంటున్నాను. లైక్ చేస్తేనే కదా ఎనర్జీస్ నాకు వచ్చేది. వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, ఎనర్జీస్ చాలా లోగా ఉంటున్నాయి.
ఓకే, ఇక్కడ మీరు చాలా ధైర్యంగా ఉండాలి. అంటే ముందు ముందు మీకు రాబోయే ఫ్యూచర్లో మీకు రాబోయే ప్రాబ్లమ్స్ నుంచి కానివ్వండి, మీరు ఫేస్ చేసే ఏ ప్రాబ్లం అయినా సరే మీరు స్ట్రాంగ్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అనేది మీకు గైడెన్స్గా చెప్తున్నారు ఈరోజు శివయ్య. ఎందుకంటే స్ట్రగుల్స్ కానివ్వండి, ఏదైతే మీ లైఫ్లో మోసం జరిగిందో రిలేషన్షిప్ పట్ల కానివ్వండి, లేదా సొసైటీ పరంగా కానివ్వండి, లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వండి, మీ చుట్టుపక్కల ఎవరైతే మోసం చేసే వ్యక్తులు ఉన్నారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అనే విధంగా చెప్తున్నారనమాట. గైడెన్స్ ఇస్తున్నారు శివయ్య. అండ్ ఇక్కడ మీరు చాలా strong ladies and strong boy అనమాట. Strong women, strong boy. Okay, చాలా ఇంకా స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేయండి. ఏ బాధ వచ్చినా, ఏ పెయిన్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఎదుర్కోవటానికి రెడీగా ఉండండి. ఓకే, మెయిన్గా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా రెడీగా ఎదుర్కోవటానికి రెడీగా ఉండండి అని చెప్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ మీరు అందరికీ సహాయం చేసే పర్సన్, అంటే మీ చుట్టుపక్కల వాళ్ళకి కానివ్వండి, లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువగా కనిపిస్తుంది మీలో. దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోమని చెప్తున్నారు. అండ్ మోసం చేసే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి అనేది కూడా వీళ్ళు మెయిన్గా చెప్తున్నారనమాట. అంటే మోసం చేసే వ్యక్తులు అంటే మనకి ఎలా తెలుస్తుంది మేడం, వాళ్ళు మాటల్లో తెలుస్తుందా, చేతల్లో తెలుస్తుందా అని మనకి అనిపిస్తుంది. కానీ మోసం చేసే వ్యక్తులు ఏంటంటే మనల్ని ఎక్కువగా పొగడటం స్టార్ట్ చేస్తారు. ఓకే, మెయిన్గా చెప్పాలి అంటే మనల్ని మనం చిన్న హెల్ప్ చేసినా దాన్ని ఎక్కువగా చూసి ఎక్కువగా పొగడటం స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడు మనం వాళ్ళని తెలుసుకోవచ్చు, వీళ్ళు మనల్ని మోసం చేయటానికి ట్రై చేస్తున్నారు, వీళ్ళు ఎక్కువగా నేను చేసింది చిన్న సహాయమే కానీ వీళ్ళు ఇంకా ఎక్కువగా పొగుడుతున్నారు, ఎక్కువగా నన్ను ఎక్కువగా తీసుకుంటున్నారు అనే విధం మీకు కనిపిస్తే వాళ్ళు మోసం చేసే వ్యక్తులు మెయిన్గా. ఓకే, వాళ్ళు మోసం చేసే వ్యక్తులు అనమాట. ఇంకొకటి ఏంటంటే మీ చుట్టుపక్కలే ఉంటూ మీ వైపు అంటే మీతో ఉంటూనే మీ విషయాలు తీసుకువెళ్ళి ఇంకొకరి దగ్గర చెప్తున్నా సరే దాన్ని కూడా మోసం చేసే వ్యక్తులే అని తీసుకోవచ్చు. అంటే మీరు ఏమైనా మీ మనసులో ఏదైతే వ్యక్తిగత విషయాలు ఉన్నాయో మీ ఫ్రెండ్స్ కానివ్వండి, వేరే వాళ్ళకి ఎవరికైనా సరే చెప్పినా సరే వాళ్ళు వాళ్ళ మనసులో దాచుకోకుండా బయట బయట వ్యక్తులకి చెప్పడం స్టార్ట్ చేశారు అన్న విషయం మీకు తెలిసిందనుకోండి, వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు, నా విషయాలన్నీ బయటికి తీసుకువెళ్ళి చెప్తున్నారు, అలా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ మీకు ఫ్యూచర్లో ఏంటంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, లేదా జాబ్స్ కెరీర్ గురించి కానివ్వండి, వాటిలో ఒక దారి దొరికే అవకాశం కనిపిస్తుంది. ఆ దారి గురించి మెయిన్గా మీరు ఆలోచించడం ఎక్కువగా, మెయిన్గా దాని గురించి ఆలోచించండి ఎక్కువగా. ఓకే, మీరు ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, ఇలా వచ్చి ఇలా వచ్చింది చూసారు, ఈ కార్డులోకి వచ్చింది, ఇక్కడ నుంచి ఇలా వచ్చింది చూడండి, ఇలా కలిసింది, కార్డులో కలిసింది. ఓకే, ఇక్కడ ఏంటంటే దీనికి దానికి సంబంధం ఏంటంటే మీరు ఎంత హెల్పింగ్ నేచర్గా ఉంటారో, మీరు ఎంత హెల్ప్ఫుల్గా ఉంటారో, అంటే మీ చుట్టుపక్కల వాళ్ళతో వాళ్ళకి అందరికీ ఎంత సహాయం చేస్తారో అంతే మీకు ఎక్కువగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి ఒక ఆప్షన్ అనేది దొరుకుతుంది. మీరు జాబ్స్ కానివ్వండి, లేదా వేరే విధంగా ఏదైనా సరే మీరు రాణించాలి అని అనుకుంటున్నారో ఆ విధంగా అన్నమాట. వాటిల్లో ఒక స్టెప్ అనేది వేయగలుగుతారు, మీరు అది దాంట్లో సాధించగలుగుతారనమాట. విజయం అనేది సాధించగలుగుతారు అనే విధంగా శివయ్య మీకు చెప్తున్నారనమాట. దానికి ప్రాపర్లీగా మీరు రెడీగా ఉండండి. అండ్ మీకు ఒక అవకాశం వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే రిలేషన్షిప్ పట్ల కానివ్వచ్చు, లేదా జాబ్స్ పరంగా, లేదా ఏదన్నా వ్యాపారం అభివృద్ధి గురించి కానివ్వండి, వాటి గురించి ఆ విషయాల్లో కూడా మీరు ఒకరికి హెల్ప్ చేస్తే అదే విధంగా దానికి 100% హెల్పింగ్ నేచర్ మీకు తిరిగి వస్తుంది. మీరు మనస్ఫూర్తిగా చేయాలి, హెల్పింగ్ చేయటం కూడా మనస్ఫూర్తిగా చేయాలి. అండ్ చాలామంది మనస్ఫూర్తిగానే చేస్తారు, అలాగే చేస్తూ ఉండండి. ఇక్కడ శివయ్యకి శివభక్తులు అనేవాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే అది మీకు ఆ విషయం మీకు తెలుసు. మనస్ఫూర్తిగా శివయ్యకి మనం ఏది ఇస్తే అది మనకి మనస్ఫూర్తిగా తిరిగి ఇస్తారు అనే విషయం మీకు తెలిసి ఉండొచ్చు ఆల్రెడీ. అలాగే ఉండండి మీరు. ఓకే, మీరు ఎవరికి ఏమైనా సహాయం చేయగలరు అనేది శివయ్యకి తెలుసు. మీరు అలాగే ఉండండి, మీరు మాత్రం వెనక అడుగు వెయ్యొద్దు. మీరు అందరికీ హెల్ప్ చేస్తూ ఉండండి, మీరు అందరితో కలిసిమెలిసి ఉండండి, అందరితో కలిసి సంతోషంగా ఉండండి. ఓకే, ఆ సమస్యలు లేదా బాధలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ శివయ్య మీద భారం వేసి, అంటే భారం వేసి అంటే నాకు భగవంతుడా నాకు వీటన్నిటిని తట్టుకునే ధైర్యాన్ని ప్రసాదించండి అనే విధంగా కోరుకోమని చెప్తున్నారు మెయిన్గా. అలా అంటేనే కదా అలా ముందుకు వెళ్ళాలి అని కోరుకోండి మెయిన్గా, అది చెప్తున్నారనమాట. బాధలు ఉన్నా సరే, స్ట్రగుల్స్ ఉన్నా సరే, ఏదైతే ఫేస్ చేస్తున్నారో మీరు లైఫ్లో ప్రజెంట్ మూమెంట్లో ఏదైతే ఫేస్ చేస్తున్నారో వాటన్నిటికీ భగవంతుడి మీద భారం వేసి మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. మీరు వెనక స్టెప్ వేయొద్దు, బ్యాక్ స్టెప్ అనేది వేయొద్దు. బాధపడుతూ అలాగే స్టక్ అయిపోతూ స్టక్ ఎనర్జీలో మాత్రం ఉండొద్దు. ఎందుకంటే ఇది మీ రిలేషన్షిప్ అట్లయినా సరే, మీరు ఏదైతే రిలేషన్షిప్ గురించి బాధపడుతున్నారో అది గత జన్మలో రుణబంధం కాబట్టి శివయ్య వాళ్ళని మిమ్మల్ని కలిపారు అనే విధంగా కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, అది ఏంటంటే ఈ జన్మలో అది కొద్దో గొప్ప రుణబంధం మిగిలిపోయింది కాబట్టి ఆ బాధ అనేది మీరు ఫేస్ చేస్తున్నారనమాట. వాళ్ళు మీకు ఇచ్చిన మోసానికి మీరు ఆ బాధని ఫేస్ చేస్తున్నారనమాట. ఓకే, మీరు ఆ బాధలో నుంచి బయటికి వస్తేనే మీకు ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అండ్ మీ లైఫ్లో ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయగలుగుతారు, కొత్త లైఫ్ స్టార్ట్ చేయగలుగుతారు. అండ్ వెలుగు అనేది కనిపిస్తుంది అనమాట మీ లైఫ్లో. మంచి ప్రపోజల్స్ కానివ్వండి, ఈ వ్యక్తి కన్నా మంచి వ్యక్తి మీ లైఫ్లోకి రావచ్చు. అండ్ మంచి ప్రపోజల్స్ తీసుకొని మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంది. జాబ్స్ పరంగా కానివ్వండి, లేదా ఇంకా వేరే కెరీర్ గురించి ఆలోచిస్తున్నా సరే, ఇంకా మీకు మంచి లైఫ్ అనేది ముందు ముందు లైఫ్ అనేది ఉందన్నమాట. మీరు ఇలాగే బాధపడుతూ స్టక్ అయిపోయి ఉండొద్దు అని చెప్తున్నారు మెయిన్గా శివయ్య మీకు. మీరు బాధపడుతూ ఇలాగే స్టక్ అయిపోయి ఉండొద్దు. మీరు రిలేషన్షిప్ గురించి ఎక్కువగా బాధపడుతున్నారన్న విషయం నాకు ఇక్కడ కనిపిస్తుంది. మీరు దాని గురించి బాధపడద్దు, దాంట్లో నుంచి బయటికి రండి, దాంట్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవటం స్టార్ట్ చేయండి. అప్పుడే మీ లైఫ్లో మీకు చేంజెస్ అనేవి కనిపిస్తాయి. వీళ్ళకన్నా మీరు ఎవరిని అయితే ప్రేమించి ఎక్కువగా మోసపోయారో వాళ్ళకన్నా బెటర్ పర్సన్ వస్తారు, వాళ్ళకన్నా ఎక్కువగా మంచిగా ప్రేమగా చూసుకునే పర్సన్ వస్తారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే పర్సన్ వస్తారు, బ్యాలెన్స్ చేసుకోగల పర్సన్స్ వస్తారు. మీ లైఫ్ అనేది ఒక బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఓకే, మనీ పరంగా కానివ్వండి, ప్రేమ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్లో తోడు పరంగా కానివ్వండి, అన్నిటిలో బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. మీరు మూవ్ ఆన్ అయిపోతేనే మాత్రమే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు అనే విధంగా శివయ్య మీకు గైడెన్స్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఎవరైతే ప్రెగ్నెన్స్గా ఉన్నారో, ప్రెగ్నెన్స్ లేడీస్ చూస్తున్నారో వాళ్ళకి చెప్పాలి అంటే మీరు ఈ ప్రెగ్నెంట్ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ప్రతి విషయాన్ని, చిన్న విషయానికి కూడా మీరు మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళొద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది మెంటల్గా ఎక్కువగా బాధపడుతున్నట్లుగా కనిపిస్తుంది. దాని గురించి బాధపడకుండా మీ హెల్త్ గురించి అండ్ మీకు పుట్టబోయే బాబు కానివ్వండి, పాప కానివ్వండి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీరు తినటం కానివ్వండి, హెల్త్ ఫుడ్స్ తీసుకోవటం కానివ్వండి, హెల్తీగా ఉండటం కానివ్వండి, అలా ఉండమని చెప్తున్నారనమాట మెయిన్గా. అండ్ ఇంకొకటి, మీరు ఎవరి గురించి అయితే ఎక్కువగా ఫీల్ అవుతున్నారో వాళ్ళని నేను ఎక్కువగా కేరింగ్ తీసుకున్నాను, ఎక్కువగా ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా చూసుకున్నాను, వాళ్ళని నేను ఎంత బాగా చూసుకున్నాను, కానీ వాళ్ళు నాకు తిరిగిచ్చింది మాత్రం మోసమే తిరిగిచ్చారు, ప్రాబ్లమ్సే క్రియేట్ చేసి ఇచ్చారు నాకు, నేను కోలుకోలేని విధంగా నన్ను దెబ్బతీశారు అనే విధంగా కూడా మీరు బాధపడుతున్నట్లుగా అనిపిస్తుంది. దానికి సొల్యూషన్ ఏంటంటే మీరు హెల్త్ పరంగా చూసుకోండి. ఏదైనా హెల్త్ బాగుంటేనే ఆ రిలేషన్షిప్ పట్ల కానివ్వండి ఏదైనా సరే ముందుకు వెళ్ళగలుగుతారు. ఎందుకంటే హెల్త్ బాగోకపోతే మనం ఏం చేయలేం, మనీ పెట్టినా వేస్టే. ఎంత మనీ పెట్టినా హెల్త్ అంటే మనీ అయితే సంపాదించుకోగలుగుతాం, హెల్త్ పరంగా బాగుంటేనే కదా మనీ సంపాదించుకోగలిగేది. కాబట్టి హెల్త్ పరంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. వాళ్ళ గురించి ఆలోచించొద్దు, దానికి అదంతా నా మీద భారం వేసి మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. ప్రెగ్నెన్సీ లేడీస్ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారనమాట. ప్రతి చిన్న విషయానికి కంగారు పడటం, టెన్షన్ ఫీల్ అవ్వటం, అది అవుతుందా లేదా, జరుగుతుందా లేదా, నా లైఫ్ ఎందుకు ఇలా ఉంటుంది, నా లైఫ్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే విధంగా మీరు ఎక్కువగా ఆలోచించకూడదు ఈ సమయంలో అనేది భగవంతుడు అనేది మీకు గైడెన్స్ ఇస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ కొంతమంది మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారనమాట. తన గురించి జ్ఞాపకాలు, తన జ్ఞాపకాలతో, తన ఫీలింగ్స్తో మీరు సతమతం అవుతూ వెయిట్ చేస్తూ వాళ్ళ గురించే బాధపడుతూ, వీళ్ళు నా కోసం ఎప్పుడు వస్తారు, నాకు కాల్ కానీ మెసేజ్ కానీ ఎప్పుడు చేస్తారు అనే విధంగా మీరు వెయిట్ చేస్తున్నారు. దానికి ఏంటంటే ఈ పర్సన్ శివయ్య మీకు ఏం చెప్తున్నారంటే, దానికి వాళ్ళు కూడా మీరు ఇక్కడ సేమ్ ఏదైతే ఫీల్ అవుతున్నారో అక్కడ వాళ్ళకి కూడా అలాగే అనిపిస్తుంది, అదే ఇస్తున్నారు శివయ్య. మీరు ఇక్కడ ఏదైతే ఫేస్ చేస్తున్నారో దానికి 100 రెట్లు పెయిన్ ఇస్తున్నారు. అంటే మీరు ఇక్కడ ఒక సపోజ్ ఇక్కడ నన్ను మోసం చేశారు వీళ్ళు, నా లైఫ్లో నుంచి వాకవే చేసేసారు, థర్డ్ పర్సన్ గురించి వెళ్ళిపోయారు, నా లైఫ్లోకి అలాంటప్పుడు రావటం ఎందుకు అనేది మీరు బాధపడుతుంటే దానికి 100 రెట్లు థర్డ్ పర్సన్ నుంచి బ్యాడ్ సిచ్యువేషన్ కానివ్వండి, లేదా ఫ్యామిలీ మెంబర్స్లో బ్యాడ్ సిచ్యువేషన్ కానివ్వండి, అలాంటివి క్రియేట్ అవుతున్నాయి. మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారనమాట మీ పర్సన్. ఓకే, అలా అనమాట. అలా తీసుకోండి. కర్మానుసారం ఏం జరగాలో అదే జరుగుతుంది అనే విధంగా శివయ్య మీకు గైడెన్స్ ఇస్తున్నారు. నేనున్నాను, నేను చూసుకుంటాను, నా మీద భారం వేసి మీరు కూడా ముందుకు వెళ్ళిపోండి. రిలేషన్షిప్ గురించి అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను అనమాట. నన్ను ఇలా మోసం చేశారు, నన్ను ఇలా నాకు పెయిన్ ఇచ్చారు, నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, గతంలో చేశానేమో నాకు తెలియదు, ఈ లైఫ్లో నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే విధంగా మీరు ఎవరైతే బాధపడుతున్నారో దానికి సమాధానంగా శివయ్య అలా చెప్తున్నారనమాట. కర్మానుసారం ఏదైతే జరగాలో అదే జరుగుతుంది, అదంతా నా మీద భారం వేసి నీ లైఫ్ నువ్వు చూసుకోవటానికి స్టార్ట్ చెయ్యి. నువ్వు ఏదైతే గ్రోత్ పరంగా వెళ్తున్నావో ఆ గ్రోత్ పరంగా ఆ న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయడానికి ముందుకు వెళ్ళిపోతూ ఉండు అనే విధంగా గైడెన్స్ ఇస్తున్నారు. అండ్ మీకు కొంతమంది ఏంటంటే ఆ ఒక్క పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. వాళ్ళే కావాలి, వాళ్ళు లేకపోతే ఉండలేను అనే విధాన్ని ఆలోచిస్తున్నారనమాట. అక్కడ చెప్పాను కదా, అక్కడ వీళ్ళు ఏంటంటే మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేశారనమాట. ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి రిలేషన్షిప్ పట్ల అనే విధానాన్ని ఆలోచిస్తున్నారు. ఓకే, మీకు గైడెన్స్ ఇలా అయితే ఉంది. మీరు ఎక్కువగా ఆలోచించద్దు, వాళ్ళే వాళ్ళంతరికి వాళ్ళే మీ వైపుగా వస్తారు. మీరు ఎక్కువగా రిలేషన్షిప్ గురించి ఆలోచించద్దు, మీరు బాధపడద్దు అనే విధంగా గైడెన్స్ ఇస్తున్నారు. ఓకే, కొంతమందికి రిలేషన్షిప్ పరంగా కూడా కానివ్వండి, లేదా జాబ్స్ పరంగా కానివ్వండి, ఎలాంటి హోప్స్ దొరకట్లేదు. అంటే ఎంత ట్రై చేసినా వర్క్ కానివ్వండి, జాబ్స్ గురించి కానివ్వండి, కెరీర్ గురించి కానివ్వండి, ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అండ్ వాటిలో స్ట్రగుల్స్ ఫేస్ చేయటం, బాధపడటం చాలా అంటే చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది. అండ్ లైఫ్ అనేది చాలా భారంగా నడుస్తుంది అండ్ చాలా పెయిన్గా ఉంటుంది. అంటే చిన్న విషయానికి కూడా ఎక్కువగా బాధపడడం స్టార్ట్ చేస్తున్నారు మీరు. అంటే చాలా పెయిన్ ఇస్తుందన్నమాట. చిన్న విషయం కూడా చాలా పెయిన్ ఇస్తుందన్నమాట మీకు. దానికి గైడెన్స్ ఏంటంటే మీరు అలా ఉండొద్దు, ఓకేనా? ఇదంతా నా మీద భారం వేసి మీరు కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. ఏదైనా సరే ఎప్పటికైనా సరే మీకు ఒక అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు చిన్న విషయానికే బాధపడుతూ ఉంటే అక్కడే స్టక్ అయిపోయి ఉంటారు, అలాగే ఆగిపోతూ ఉంటారు. ఈ పెయిన్ అనుభవించకుండా ముందుకి ఓకే ఈ పెయిన్ నాకు అలవాటే కదా అనేది విధంగా మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే లైఫ్లో ఏదైనా సాధించగలుగుతారు. ఓకే, అండ్ ఇక్కడ ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి, లవర్స్ కానివ్వండి, లేదా సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళు కానీ చూస్తూ ఉంటే మీ రిలేషన్షిప్ అనేది చాలా అంటే చాలా బ్రేక్ అయిపోయింది, నాకు చాలా పెయిన్గా ఉంది రిలేషన్షిప్ పట్ల. ఎందుకంటే వాళ్ళు మీ వైపు తిరిగి చూడట్లేదు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వైపు తిరిగి చూడట్లేదు. కానీ వాళ్ళు ఏంటంటే సోల్మేట్ బంధం అనేది ఫీల్ అవుతున్నారనమాట మీ పర్సన్. ఓకే, ఇది నేను ఇచ్చిన కనెక్షన్.
మీ ఇద్దరికి నేను ఇచ్చిన కనెక్షన్, మీరు ఎందుకని అలా బాధపడుతున్నారు, మీరు ఎందుకని ఇలా స్ట్రగుల్ అవుతున్నారు, ఇలా పెయిన్ అనుభవిస్తున్నారు, చిన్న విషయానికే పెయిన్ అనుభవిస్తున్నారు, రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోలేదు, వాళ్ళ నుంచి నేను తీసుకొస్తున్నాను అనమాట. అంటే వాళ్ళ నుంచి ప్రోగ్రెస్ తీసుకొస్తున్నారు శివయ్య. అంటే సోల్మేట్ బంధం అనేది ఫీల్ అవ్వటం అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, మీ పర్సన్ లైఫ్లో నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదేదో జన్మలో బంధం, అది ఎన్ని ఇయర్స్ అయినా అవనివ్వండి, 4 years, 3 years, 2 years, 1 years, లేకపోతే వీక్స్, డేస్, మంత్స్ ఎన్నైనా సరే, ఇక్కడ ఏంటంటే రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయి ఎన్నైనా సరే వాళ్ళ నుంచి ఏంటంటే సోల్మేట్ బంధం అనేది ఫీల్ అవ్వగలుగుతారు మీరు కూడా. ఓకే, ఉండే కొద్దీ మీరు కూడా ఫీల్ అవుతారు. వాళ్ళు ప్రెజెంట్ మూమెంట్లో వాళ్ళు ఫీల్ అవుతున్నారు, అది మీకు చెప్పాలనుకుంటున్నారు శివయ్య. ఏంటంటే వీళ్ళ వైపు నుంచి నేను సోల్మేట్ బంధం అనేది కనెక్షన్ అనేది తెలియపరుస్తున్నాను, మీరు కంగారు పడద్దు, మీరు బాధపడాల్సిన పని లేదు అనే విధంగా శివయ్య మీకు చెప్తున్నారు. మీకు ఒక మంచి లైఫ్ అనేది ఉంది, అక్కడి నుంచి వస్తే మీకు మంచి లైఫ్ అనేది వస్తుంది, అటు నుంచి తీసుకొస్తే మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సోల్మేట్ కనెక్షన్ అనేది ఎక్కువగా వాళ్ళు ఫీల్ అవ్వగలిగితే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, జెన్యున్గా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఆలోచిస్తున్నారు ఆ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లో ఎవరైతే పర్సన్ గురించి మీరు చూస్తున్నారో వాళ్ళు ఆలోచిస్తున్నారు, సోల్మేట్ బంధం గురించి ఆలోచిస్తున్నారు. నాకు ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను, నాకు వాళ్ళు కావాలి అని అనిపిస్తుంది, వాళ్ళు లేకపోతే ఉండలేను అనే ఫీలింగ్స్ వస్తున్నాయి. వాళ్ళు ఏ పని చేసుకుంటున్నా సరే సడన్గా మీరు గుర్తుకు రావటం, ఏంటి ఇదంతా ఎన్ని రోజులు అయిపోయింది, ఈ పర్సన్ని నేను వదిలేసి నేను మూవ్ ఆన్ అయిపోయాను, కానీ ఎందుకని మళ్ళీ సడన్గా గుర్తొస్తున్నారు, ఏంటి ఇదంతా అనేది విధంగా కూడా ఆ పర్సన్ ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అది నేను చెప్తున్నాను కదా, వాళ్ళు అక్కడి నుంచి తీసుకొస్తున్నారు శివయ్య. కర్మానుసారం ఏదైతే జరగాలని రాసి పెట్టుందో అలాగే జరుగుతుంది. ఎవరు ఏమీ చేయలేం దానికి. మనం భగవంతుడికి ప్రే చేయడం తప్పితే మనం చేయగలిగింది ఏమీ లేదు. ఎవరిని ఎప్పుడు కలపాలో, ఎవరిని ఎప్పుడు విడదీయాలో అంతా భగవంతుడికి తెలుసు. ఓకే, అక్కడి నుంచి తీసుకొస్తున్నారనమాట, మీ పర్సన్ నుంచి నరుక్కొస్తున్నారనమాట. ఓకే, సిచ్యువేషన్ని మీ పర్సన్ నుంచి తీసుకొస్తున్నారు. మీరు కూడా ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తారా రారా అనేది ఎక్కువగా మెయిన్గా ఆలోచిస్తున్నారు. దాని గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. మీరు ఆలోచించకండి, ఈ పర్సన్ని మీ లైఫ్లోకి నేను ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తీసుకొస్తాను. ఎన్ని రోజులైనా సరే, రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయినా సరే, ఎన్ని రోజులైనా సరే ఈ పర్సన్ని మీ లైఫ్లోకి తీసుకొస్తాను అని శివయ్య మీకు గైడెన్స్ ఇస్తున్నారు. మీరైతే వెయిట్ చేయండి అనే విధంగా చెప్తున్నారు పర్సన్ శివయ్య మీకు. మీరు వెయిట్ చేయటం వెయిట్ చేయకపోవటం మీ ఇష్టం. శివయ్య మాత్రం మీకు గైడెన్స్ అయితే అలా ఇస్తున్నారు. ఓకే, ఒక 2 కార్డ్స్ తీస్తాను, ఎక్కువ కార్డ్స్ తీను. ఓకే, మీరైతే లైఫ్లో చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు కాబట్టి మీకు ఫ్యూచర్లో చాలా మంచి పొజిషన్స్ రాబోతున్నాయి. మీరు ఒక స్టార్ లాగా వెలుగొందబోతున్నారు. మీ లైఫ్ అనేది చాలా చేంజెస్ రాబోతున్నాయి. అవి చెప్తున్నారనమాట. ఓకే, గైడెన్స్ మీకు అలా ఇస్తున్నారు. మీరు ఒక స్టార్ లాగా వెలుగొందబోతున్నారు. మీరు ఒక మంచి పర్సన్ లాగా బయట ప్రపంచానికి కనపడబోతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఎవరైతే వ్యక్తుల ద్వారా చెప్పాను కదా స్టార్టింగ్లోనే, ఎవరైతే వ్యక్తుల ద్వారా కానివ్వండి, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానివ్వండి, మీ బంధువుల్లో కానివ్వండి, మీరు మోసపోయారో వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళని నేను మోసం చేశానే, వీళ్ళను లైఫ్లో నేను చాలా మోసం చేశాను వీళ్ళని అనే బాధ కూడా వీళ్ళకి ఉంది. రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది. దానికి తగ్గ ఫలితాన్ని నేను ఇస్తాను, వీళ్ళకి నేను గుర్తు చేస్తున్నాను, నువ్వు ఇలా మోసం చేసావు ఆ పర్సన్ని, వాళ్ళకి నువ్వు లైఫ్లో చాలా అంటే చాలా దెబ్బ కొట్టావు, చాలా పెయిన్ ఇచ్చావు అనే విధంగా నేను గుర్తు చేస్తున్నాను ఆ పర్సన్కి. చెప్పానా? వాళ్ళు మీరు మోసం చేసినప్పుడు వాళ్ళు చాలా బాధపడ్డారు, చాలా పెయిన్ అనుభవించారు, అదే నీకు తిరిగి ఇస్తాను అనే విధంగా, వాళ్ళకి తిరిగి ఇస్తాను అనే విధంగా భగవంతుడు మీకు గైడెన్స్ ఇస్తున్నారనమాట. ఎవరైతే మోసం చేశారో, మీరు ఈ మోసం చేసినప్పుడు మీరు ఎంత బాధపడ్డారో అదే వాళ్ళకి తిరిగి ఇస్తారు అని చెప్తున్నారు భగవంతుడు మీకు. మీరు ఎంత బాధపడ్డారు, ఈ పర్సన్ మోసం చేశారు అని మీరు ఎంత బాధపడ్డారో అంతకు మించి 100 రెట్లు నేను వాళ్ళకి మోసం అనేది వాళ్ళ లైఫ్లో జరుగుతుంది. అండ్ వాళ్ళకి నేను 100 రెట్లు పెయిన్ అనేది ఇస్తాను, 100 రెట్లు బాధ అనేది ఇస్తాను. మీరు మాత్రం బాధపడద్దు. మెయిన్గా మీరు మాత్రం బాధపడద్దు. మీరు మూవ్ ఆన్ అయిపోతూ ఉండండి. మీరు మూవ్ ఆన్ అయిపోతేనే ఒక స్టేజ్లోకి రాగలుగుతారు. అప్పుడే వీళ్ళు మిమ్మల్ని చూసి రిగ్రెట్ ఫీలింగ్ కానివ్వండి, మోసం చేసిన దానికి బాధపడటం కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. మీ పర్సన్ కానివ్వండి, వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే మోసం చేశారో వాళ్ళు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. హెల్త్ పరంగా కానివ్వండి, థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానివ్వండి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇంకా నేను పెయిన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను, ఇంకా దానికి 100 రెట్లు ఇస్తాను. ఒక పర్సన్ ఏమీ తెలియని పర్సన్ని మోసం చేస్తే వాళ్ళకి ఎలా దెబ్బ తీయాలో నాకు బాగా తెలుసు అనే విధంగా చెప్తున్నారనమాట. గైడెన్స్ ఇస్తున్నారు మీకు. మీకు అంటే చెప్పాను కదా ఇందాక, వాళ్ళంతటికి వాళ్ళే మీ రిలేషన్షిప్లోకి వచ్చారు. నేను తెలిసి ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరి లైఫ్లోకి వెళ్ళలేదు, ఎవరిని మోసం చేయలేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే విధంగా బాధపడుతున్నారు కాబట్టి బాధపడే వాళ్ళు ఉన్నారు. అండ్ మీకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు మీరు ఎవరిని మోసం చేయలేదనేది, భగవంతుడికి కూడా తెలుసు. ఓకే, దాని గురించి కూడా భగవంతుడు మీకు గైడెన్స్ ఇలా ఇస్తున్నారనమాట. నేను చూసుకుంటాను, వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంత నేను ఖచ్చితంగా ఇస్తాను, దానికి 100 రెట్లు నేను ఖచ్చితంగా ఇస్తాను. నా భక్తులకి నేను ఇవ్వాల్సింది ఖచ్చితంగా ఏ టైంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసు, నేను అది ఖచ్చితంగా ఇస్తాను. నా భక్తుల్ని ఎవరైతే మోసం చేశారో, ఎవరు బాధ పెట్టారో వాళ్ళకి 100 రెట్లు పెయిన్ నేను ఇస్తాను, ఖచ్చితంగా నేను ఇస్తాను. కానీ టైం రావాలి, టైం పడుతుంది దానికి. చెప్పానా? చూసారా, చెప్తూనే ఉన్నాను, చెప్తున్నాను. చూసారా, ప్రేయర్ చేస్తేనే భగవంతుడికి మనం మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తూ మనస్ఫూర్తిగా మనం భగవంతుడికి కోరుకుంటే అది ఏదైనా ఇస్తాడు శివయ్య. ఒక ఆకుకి ఒక అభిషేకం చేసినందుకు ఒక దాన్ని ఏమంటారు, ఆకు పేరు ఏదో ఉంది, బిల్వపత్రం పెట్టిన, తన మీద బిల్వపత్రం పెట్టిన ఒక ఆకుకి, ఒక నీటి బొట్టుకి, ఒక అభిషేకానికి మాత్రమే లొంగుతాడు శివయ్య. మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ, మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అంటే శివయ్య మనకి పలుకుతాడనమాట. బోళాశంకరుడు అంటారు కదా శివయ్యని. కాబట్టి మీరు ఎవరైతే శివభక్తులు చూస్తున్నారో, ఇంకా శివభక్తులు లేని వారైనా సరే, కాని వారైనా సరే, ఎక్కువగా భగవంతుడికి ప్రే చేయండి. మీ సమస్యలని, మీ ప్రాబ్లమ్స్ని భగవంతుడి ముందు పెట్టండి. భగవంతుడే దానికి సొల్యూషన్ చేయగలుగుతాడు. ఓకే, ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీరు మాత్రం ఖచ్చితంగా ఇగ్నోర్ చేస్తారు అని చెప్తున్నారు భగవంతుడు. అండ్ మీరు కూడా మీ లైఫ్లో మీరు చాలా మంచి స్టేజ్లో ఉండటానికి స్టార్ట్ చేయండి. మీరు మూవ్ ఆన్ అయిపోవటానికి స్టార్ట్ చేయండి. పనిలో బిజీగా ఉంటూ, పనిలో ఒత్తిడిగా ఉంటూ, అంటే 24 గంటలు మీరు బిజీగా ఉండటం స్టార్ట్ చేయండి. అప్పుడే వీళ్ళ నుంచి మీరు రిలీఫ్ అవ్వగలుగుతారు అండ్ వీళ్ళ జ్ఞాపకాల నుంచి బయట పడగలుగుతారు. అప్పుడే మీకు ఒక మంచి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. మీరు ఒక స్టేజ్లో అయితే ఉంటారు, మీకు ఒక ఆపర్చునిటీ అనేది వస్తుంది. ఓకే అండి, ఈరోజు గైడెన్స్ ఎలా ఉంది మీకు శివయ్య నుంచి, మీకు ఎంతవరకు రెజనేట్ అయిందనేది, మీకు ఎంతవరకు నచ్చిందో కూడా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలా ట్రై చేశాను, మీకు ఎంతవరకు రెజనేట్ అయిందనేది నా కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. ఇంకోటి జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. పర్సనల్ రీడింగ్స్లో అయితే మీ పర్సన్ గురించి సపరేట్గా చెప్పొచ్చు. ఓకేనా? అండ్ ఇది ఈ రోజు వరకే వర్తిస్తుందండి. అందుకే నేను ఫాస్ట్గా పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు ఇంకా ఎక్కువ లైక్స్ చేస్తే ఎక్కువగా ఎనర్జీస్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఇది ఈ రోజు వరకే వర్తించే అవకాశం ఉంది. అంటే నేను శివరాత్రి రోజు చేశాను కాబట్టి ఈ రోజనే కాదు, ఇక్కడ ఫ్యూచర్లో కూడా చాలా వరకు ఫ్యూచర్లో కూడా కనిపించింది. ఫ్యూచర్లో కూడా ఇలాగే ఉంటుంది అనేది మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. పర్సనల్ రీడింగ్స్ ద్వారా తెలుసుకోవచ్చు, అలా ఉంటుందా లేదా అనేది పర్సనల్ రీడింగ్స్ ద్వారా తెలుసుకోవచ్చు. ఓకే అండి, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you అండి. బాయ్.